ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగానే మీరు కూడా మొబైల్లో చూసుకోవాలి అంటే మీరు ఏం చేయాలనే దాన్ని చూద్దాం. దానికి ముందు ఖచ్చితంగా అందరికీ వీడియో నచ్చుతుంది, లైక్ చేసేయండి, అప్పుడే నాకు మోటివేషన్గా ఉంటుంది. తర్వాత సబ్స్క్రైబ్ చేసేయండి, అప్పుడే ఇలాంటి చాలా టెక్ వీడియోలు చూడగలుగుతారు. అలాగే వీడియో కింద కమెంట్ సెక్షన్లో ఏదో ఒక కమెంట్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో ముందే వేసినాం కానీ తీసేసినారు, అయినా రిస్క్ తీసి మీకోసం రెండోసారి వీడియో వేస్తున్నా. ఏదో ఒక పాజిటివ్ కమెంట్ చేయండి, లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసి కమెంట్ చేయండి. ఇప్పుడు రండి అది ఎలా చేయాలని చూద్దాం. దీనికి ఒక అప్లికేషన్ INSTALL చేయాలి. ఇది ఎలా INSTALL చేయాలంటే ఈ వీడియో కిందనే INSTALL అని బ్లూ కలర్లో వేసి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. జస్ట్ దాన్ని క్లిక్ చేసి INSTALL చేసుకోండి. INSTALL చేసేసి దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఆ అప్లికేషన్ యొక్క మెయిన్ పేజ్ ఇలానే ఉంటుంది. ఇందులో చాలా ఆప్షన్స్ ఇచ్చింటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తెలిసి పెట్టుకోండి. ఇందులో చూసినారంటే ఫస్ట్ మీడియా URL అని ఇచ్చింటారు, కుకీస్ అని ఇచ్చింటారు, రెండోది లోకల్. అందులో చూసినారంటే మీ మొబైల్లో ఉండే వీడియోస్ని కూడా వీడియో ప్లేయర్గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు MX player, VLC player ఇలాంటి వీడియో ప్లేయర్లు ఉంది కదా, అలా దీనిలో కూడా వీడియోస్లని చూసుకోవచ్చు. ఈ ఆప్షన్ అయితే బాగుంటుంది. అండ్ తర్వాత చూసినారంటే శాంపిల్ కంటెంట్ అని ఇచ్చింటారు. ఇందులోనూ కొన్ని ఆప్షన్స్ ఇచ్చింటారు, మీకు కావాలంటే వాడుకోవచ్చు. నెక్స్ట్ సెట్టింగ్స్లో వెళ్ళేసి సైలెంట్, సౌండ్ ఇలాంటి కంట్రోల్స్ అలాంటివి ఉంటుంది, మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చాలా సెట్టింగ్స్లు ఇచ్చింటారు, ఇవన్నీ మనకు అవసరం లేదు, అయినా తెలిసి పెట్టుకోండి, అందుకని చెప్తున్నా. ఇప్పుడు ఫైనల్గా అప్లికేషన్ INSTALL చేసేసినాము. నాకు ఛానల్స్ చూడాలంటే అందుకు ఏం చేయాలని మాత్రం ఇప్పుడు చూద్దాం. సో INSTALL చేసేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత దేన్ని క్లిక్ చేయకండి, కింద ప్లేలిస్ట్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాని తర్వాత పైన 3 డాట్స్ ఇచ్చింటారు, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ యాడ్ URL అని క్లిక్ చేయండి. సో ఒక లింక్ యాడ్ చేయాలని చెప్పాను కదా, యాప్ INSTALL చేసేసి ఒక లింక్ యాడ్ చేయాలని చెప్పాను కదా. సో పైన ఏదో ఒక పేరు వేసుకోండి. నేను ఎగ్జాంపుల్ కి టీవీ అని వేస్తున్నా. కింద లింక్ ఒకటి యాడ్ చేయాలి. చేసేసి క్రియేట్ ఇచ్చినారు అంటే అన్నిటినీ మీరు చూసుకోవచ్చు. ఆ లింక్ ఎలా తీయాలి అంటే మీ మొబైల్లో Chrome browser or any browser open చేయండి. చేసేసి అందులో TEKDOST టెక్దోస్ అని సెర్చ్ చేయండి. ఫస్ట్ ఒక వెబ్సైట్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ చూసినారు అంటే watch live TV on Android అని ఉంటుంది. అలా లేకపోతే సెర్చ్ బార్ ఓపెన్ చేసి టీవీ అని సెర్చ్ చేయండి. అక్కడ ఒక వెబ్ పోస్ట్ వస్తుంది, దాని కింద వెళ్ళండి. కింద వచ్చినారు అంటే అక్కడ ఒక లింక్ ఇచ్చింటాను, జస్ట్ దాన్ని క్లిక్ చేసి కాపీ చేసుకోండి. కాపీ చేసేసి మళ్ళా ఆ అప్లికేషన్ ఓపెన్ చేయండి. అక్కడ ఎంటర్ URL playlist అని ఉంది కదా, అక్కడ లింక్ ని పేస్ట్ చేసుకోండి. అంతే అండి, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. క్లిక్ చేసి మీరు లైవ్ గా టీవీని చూసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ని INSTALL చేయడానికి వీడియో కిందనే INSTALL అని డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఇప్పుడే INSTALL చేసి పెట్టుకోండి, ఖచ్చితంగా యూస్ అవుతుంది. ఆ లింక్ కావాలి అంటే ముందే చెప్పినట్టు క్రోమ్ బ్రౌజర్ వెళ్ళి టెక్దోస్ అని సెర్చ్ చేయండి. అక్కడ ఉన్న ఫస్ట్ వెబ్ పోస్ట్ లోనే లింక్ ఉంది, కాపీ చేసుకోండి. వర్క్ అవ్వకపోతే ఏం ప్రాబ్లం లేదు, న్యూ లింక్స్ ని అప్డేట్ చేస్తూనే ఉంటా. ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది అందరికీ. నేను రిస్క్ తీసి రెండోసారి వేస్తున్నా మీకోసం. మరవకుండా లైక్ చేసేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేయండి. కమెంట్ సెక్షన్ లో వెళ్ళి సూపర్ thanks లేదా న్యూ లింక్ కావాలని ఏదో కమెంట్ చేయండి. ఖచ్చితంగా నాకు యూస్ఫుల్ గా ఉంటుంది అండ్ మోటివేషనల్ గా ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే మరవకుండా మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి, యూస్ఫుల్ గా ఉంటుంది.
Thank you so much.